ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి కళ్ళు దుకాణం నడుస్తుంది, కల్తీ కళ్ళు అమ్ముతున్నారని చెప్పేసి కూడా ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా బయటకు వచ్చింది. ఎవరైనా వచ్చి మాట్లాడడం జరిగిందా? మీరు వెళ్ళి వాళ్ళని కలవడం కలవడం జరిగిందా?
మేము ఇదివరకు కూడా పోయిన సంవత్సరమే ముగ్గురు చనిపోయారు మగపిల్లలు.
ఉమ్.
చనిపోతే మేము అక్కడ ధర్నా చేశాం, టోటల్ మీడియాని పిలిచాం.
ఉమ్.
అప్పుడు కూడా ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్ళాం, లెటర్లు ఇచ్చాం, ఇది క్లోజ్ చేయమని చెప్పాం. సరే అన్నారు. కేసులు బుక్ చేయించాం. చేయించిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం కేసులు తిరిగి ఆరు నెలలు తిరిగి వాళ్ళకి మూడు మూడు లక్షలు నష్టపరిహారం ఇచ్చి కేసు కొట్టేయించుకున్నాను. డబ్బు గలోడు.
ఉమ్.
అయితే మేమేమన్నాం అంటే ఇక్కడ నువ్వు షిఫ్ట్ చేయాలన్నాం. వాడు ఏంటంటే బంధు పెట్టి బంద్ చేసినట్టుగానే పెట్టిండు బంధు.
ఉమ్. ఉమ్.
ఆడేంది మెల్లంగా మళ్ళీ అమ్ముకుంటా ఈ తాగుతూ అలవాటు పడ్డ వాళ్ళు ఎట్లయినా పోతారు అక్కడికి. ఇంకా అట్లా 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 పొద్దున్న నుంచి నైట్ పన్నెండు వరకు అమ్ముతాడు.
ఉమ్.
పన్నెండు నుంచి ఒకడు ఉంటాడు అందులో ఉండి మళ్ళీ వాళ్ళకి ఇస్తాడు.
ఉమ్.
దయచేసి ఇక ముందన్నా ఈ చావులు ఆపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ రికార్డు దగ్గర డొక్కాడినోళ్ళు, ఎందుకంటే ఇళ్ళలో పాచి పని చేసుకుంటారు పేదవాళ్ళే,
అందరూ పేదవాళ్ళే, మధ్యతరగతి వాళ్ళు, కూలీ పని చేసుకునే వాళ్ళే ఉన్నారంట కదా.
అంతా పేదవాళ్ళే, కూలి పని పాచి పని చేసుకునే వాళ్ళే, సొసైటీలలో జాడు కొట్టే వాళ్ళే, హాస్పిటల్లో నర్సులు నర్సులు క్లీన్గా పనిచేసే నర్సు వాళ్ళు, సారీ నర్సులు కాదు, జాడు కొట్టే వాళ్ళే, తర్వాత ఈ బట్టల షాపులలో జాడు కొట్టే వాళ్ళే, అంతా లేబరే ఉంటారండి.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఇది ఇది మళ్ళీ రిపీట్ కాకూడదని కూడా మేము చాలా ప్రయత్నాలు చేశాం.
ఎంత అమ్ముతాడు ఆయన సీసా?
ఆయన సీసా యాభై రూపాయలు అమ్ముతాడు. ఆయన మందు నలభై యాభై, దానికి మందు ఎక్కువ కావాలంటే ఇక యాభై అట్లా.
ఆ. ఆ.
ఎందుకంటే అది బంద్ చేయాలని మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, విశ్వ ప్రయత్నాలు చేసినాం, అది అవుతలేదు. ఆయన ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో ఉంటాడు ఆ లీడర్.
ఉమ్.
ఆయన గౌడ్సు, ఆయన ఏ ఏ ఏదైతే రూలింగ్ ఉంటుందో ఆ రూలింగ్కి వెళ్ళిపోతాడు ఆయన.
ఉమ్.
ఆయనకు చాలా కోట్లు సంపాదించిండు. ఆయన హైదర్ నగర్ నుంచి మియాపూరు, ఇక్కడ సర్దార్ పటేల్ నగరు, గోకుల్ ఫ్లాట్స్, ఈ నగర్, శంషిగూడ, హైదర్ నగర్, ఇవన్నీ కూడా ఆయనే.
ఉమ్.
అసలు ఆయన అంతా గవర్నమెంట్ వాళ్ళను చేతిలో పెట్టుకుంటాడు, ఎక్సైజ్లను పట్టుకుంటాడు. వైన్స్లు ఉన్నాయి, కళ్ళు కాంపౌండ్లు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, ఇంకా అన్ని రకంగా నడుపుతున్నాడు ఆయన.